తాళ్ళరాంపూర్లో జరిగినటువంటి సంఘటన ఏదైతే గౌడ సోదరులను మరి ఒక సంఘంలో బంధించి అందరూ దాడికి ప్రయత్నించినటువంటి పరిస్థితి చాలా భయానకమైనటువంటి ఈ పరిస్థితి. VDCల పేరు మీద మరి BC SC ఎస్టీలు అయినటువంటి సోదరులు అన్నదమ్ముల వలె జీవిస్తున్నటువంటి దాని కొంతమంది స్వార్థ ప్రయోజనాల కోసము VDCల పేరు మీద BC SC ఎస్టీలందరినీ మరి విడదీసి ఈ గౌడదళుల మీద మరి ముఖ్యంగా వీరిని కళ్ళు పేరు మీద మరి ఊరికి VDCకి డబ్బులు ఇవ్వాలనే దాని మీద అన్యాయంగా వీరిని మరి వేధిస్తూ ఊరి నుంచి బహిష్కరిస్తూ అనేక రకాల వేధింపులకు గురి చేస్తున్నటువంటి VDC.